Get set. Go!
Come on, Shweta, come on! Come on, Neha! Come on! Come on, Neha! Come on, come on, come on! Double up, double up, come on, Neha! Double up! Come on, come on, come on, Neha! Come on! Double up!
Well done. All the best.
Excuse me. Neha?
నేను విన్ అయ్యాను నాన్న.
That's my girl. You made me very happy.
Thanks నాన్న.
Congrats Neha. ఏంటిది?
ఏం లేదు, ఏం లేదు.
నిజం చెప్పు, హార్మోన్ ఇంజెక్షన్ కదా? దీన్ని బ్యాన్ చేశారు కదా?
కాదు కాదు.
That's it. నువ్వు మాట్లాడి చూస్తుంటే డౌట్ గా ఉంది నేహా. వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేస్తాను. టెస్ట్ చేస్తే తెలుస్తుందిగా.
వద్దు శ్వేత, దీని గురించి ఎవరితోనూ చెప్పొద్దు. నేను ఈ కాంపిటీషన్ లో గెలిచే తీరాలి. నా సీనియర్ దీన్ని సజెస్ట్ చేసింది. నాకు వేరే దారి తెలియలేదు.
ఏమైందమ్మా?
I warn you Shweta, ఎవరితోనైనా చెప్పేవో.
Neha, talk to me.
Neha, athletics లో గెలవాలన్నది నా అంబిషన్. నువ్వు న్యాయంగా గెలుచుంటే నాకే ప్రాబ్లం లేదు. కానీ నువ్వు తప్పు చేసి గెలిస్తే నేను ఒప్పుకోలేను. I have to complain. I'm sorry.
Shweta, Shweta, నేను గెలవాలి, నేను గెలవాలి.
నువ్వు ఓడిపోతే నా కూతురుగా ఉండే అర్హత కూడా నీకు లేదు. To win is life, to lose is death. Neha,
నాన్న, సారీ నాన్న,
నేహా, ఏమైందమ్మా?
నేను ఓడిపోయాను నాన్న.
ఏంటమ్మా, నువ్వెక్కడున్నావు?
మీ కూతురుగా ఉండే అర్హత నాకు లేదు నాన్న.
నేహా, ఏమైందమ్మా చెప్పు.
To win this life, to lose this.
Neha,
కింద పడేటప్పుడు చెట్టు కొమ్మ అడ్డు తగిలినందువల్ల ప్రాణానికి ఏం ప్రమాదం లేదు. కాకపోతే పాప నర్వస్ సిస్టమ్ బాగా దెబ్బతింది. చేతులు కాళ్ళు ఇదివరకట్లా పనిచేస్తాయన్నది ఖచ్చితంగా చెప్పలేను. Condition is very critical.
పాపం సార్ మన నేహ. కంప్లైంట్ చేయొద్దని ఆ పిల్లని ఎంత బతిమాలినా ఆ పిల్ల అస్సలు ఒప్పుకోలేదు సార్.
జీవోత్సవంలా పడింది నా వారసురాలు కాదు, భవిష్యత్తులో నా విజయం.
దీని గురించి ఎవరితోనూ చెప్పొద్దు.
I have to complain.
మొదలు కాకముందే నా కూతురు జీవితం అంతమైపోయింది. దీనికి కారణమైన అమ్మాయి ప్రాణాలతో ఉండకూడదు.
ఈ విషయం నువ్వు నిరంజనంతో చెప్పలేదా అల్లుడు?
చెప్పకూడదు మావయ్య. చెప్తే నిరంజన పాపని విదేశాలకు పంపించేస్తుంది. పరుగు పందెంలో పాల్గొనాలన్న తన ఆశ నెరవేరకుండా పోతుంది. మొదటిసారిగా నా కూతురు నన్ను విషయం అడిగింది. తను పరుగు పందెంలో పాల్గొనాలి, నేను తన్ని ఉత్సాహపరచాలి. నేను చచ్చినా పర్వాలేదు, చేసి తీరుతాను మావయ్య.
రాజు, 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 ఎక్కడున్నావు రాజు?
చెప్పు ఖాదర్.
కూర్చో. నువ్వు చెప్పింది నేను బాగా ఆలోచించా. కావాలంటే ఓ పని చేయి, నీ కూతుర్లా నా కూతురు మాట్లాడేలా నవ్వేలా ఎప్పట్లాగా నన్ను నాన్న అని పిలిచేలా చేయి. క్షమించి వదిలేస్తా. అవును, నువ్వెందుకంత టెన్షన్గా పరిగెట్టుకొచ్చావు? కాదని ఏమన్నా చేస్తానన్నా, లేదా వాళ్ళ ఫ్యామిలీని ఏమైనా చేస్తానన్నా? నేనేమన్నా విలన్ అనుకుంటున్నావా? నా టార్గెట్ నీ కూతురు. నా కూతురు జీవితాన్ని నిర్మూలన చేసిన నీ కూతురు మాత్రమే. నా కథలో నేను హీరోని రా.
ఆహా, నువ్వు నీ కథలో హీరోవే, కానీ నేను నా కథలో విల్లన్రా. కట్టుకున్న పెళ్ళాం వదిలేసింది, కన్న కూతురు ద్వేషిస్తోంది. నేను నిజాయితీగా ఉన్న ఒంటరి వాణ్ణి. <laughs> నా కథలో నేను విల్లన్రా.
ఇంకో ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఫైనల్ రేస్ మొదలవుతుంది. ఈ లోపల నీ కూతురుని చంపి చూపిస్తా. నీ వల్లైతే కాపాడుకో, నీ వల్ల కాకపోతే నీ కూతురుని చంపింది నేను మాత్రమే కాదు, కాపాడుకోలేను నువ్వు కూడా.
సరి, ఒక అమాయపు కూతురు తన తండ్రిని కోల్పోకూడదు అని నిన్ను దయతలచి పోనీలేని వదిలేస్తే నువ్వు మాటినవు కదూ. <laughs> మా ఊళ్ళో కోతలు కోయడానికే మంచి రోజు చూస్తారు, పీకలు కోయడానికి కాదు. సులేమాన్!
బావా ఫోన్.
చెప్పండి,
రాజు, ఎప్పట్లాగే పాప నిరంజన గొడవ పడ్డారు. పాప కోపగించుకుని బయటికి వెళ్ళిపోయింది.
ఏమంటున్నారు? ఎక్కడికి వెళ్ళింది పాప?
నిరంజన పాపను ఎత్తుక్కుంటూ వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు.
ఏంటి, శ్వేత ఎంజీ రోడ్లో సైకిల్లో వెళ్తుందా? వీర్రాజు, నీ కూతురు ఎంజీ రోడ్లో సైకిల్లో వెళ్తుందంట.
మీరు ఎంతమంది ఉన్నారు? కత్తి దూరం వెళ్తుందిరా, నన్ను దగ్గరికి రమ్మంటావా? నువ్వు ఇప్పుడు నన్ను నరికేయచ్చు, మా వాళ్ళు నీతో గొడవ పడతారు, టైం అయిపోతుందిరా. సులైమాన్, షట్టర్ తెరువు, సారిపోవాలి.
Raj uncle.
ఓ చిన్న పిల్ల.